అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ భగవద్గీతలోని పద్నాలుగవ అధ్యాయమైన గుణత్రయ విభాగ యోగము మరియు పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ యోగంలోని విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. భగవానుడు అర్జునునితో ఇలా అన్నాడు. అర్జున, ఏ జ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా మునులందరూ సంసార బంధనాల నుండి విముక్తులై పరమసిద్ధిని పొందారో అలాంటి జ్ఞానాన్ని గురించి మళ్ళీ చెబుతున్నాను విను. ఈ జ్ఞానాన్ని పొందినవారు నా స్వరూపాన్నే పొందుతారు. అలాంటి వారు సృష్ట్యాదిలో జన్మించరు, ప్రళయంలో నశించరు. అర్జున, మహద్బ్రహ్మరూపమైన నా మూల ప్రకృతే సకల జీవరాశులకు జన్మస్థానం. నేను మూల ప్రకృతిలో చైతన్యాన్ని ప్రవేశపెడతాను. మూల ప్రకృతి చైతన్యాల సంయోగం వల్ల సకల చరాచర సృష్టి జరుగుతుంది. వివిధ జన్మస్థానాల నుండి ఏ ఏ జీవులు జన్మిస్తున్నాయో వాటన్నింటికీ మూల ప్రకృతే తల్లి, నేనే తండ్రి. మూల ప్రకృతి నుండే సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఉత్పన్నమైనాయి. అవే మూడు గుణాలు నాశరహితమైన జీవాత్మను దేహంలో బంధిస్తున్నాయి. ఈ మూడు గుణాలలో సత్వగుణము నిర్మలమైనది కావడం వల్ల ప్రకాశవంతంగా ఉంటుంది. అయితే అది కూడా జీవాత్మను సుఖ సాంగత్యంతో, జ్ఞానాభిమానంతో బంధించి వేస్తుంది. కోరికలు, ఆసక్తుల వల్ల జనించేది రజోగుణం. ఇది జీవాత్మను కర్మలు, కర్మఫలాలతో బంధిస్తుంది. జీవులందరినీ మోహింపజేసే తమోగుణం అజ్ఞానం వల్ల పుడుతుంది. అది మనిషిని వ్యర్థ కార్యకలాపాలతో, సుఖనిద్రాదులతో, మందకొడి ప్రవృత్తితో బంధిస్తుంది. సత్వగుణము మనిషిని సుఖ నిమగ్నుని చేస్తుంది. రజోగుణము కర్మతో బంధిస్తుంది. తమోగుణము జ్ఞానాన్ని కప్పివేసి ప్రమాదాలలోకి నెట్టివేస్తుంది. అర్జున, రజోగుణాన్ని తమోగుణాన్ని అణచివేయడం వల్ల సత్వగుణం పెంపొందుతుంది. సత్వ తమోగుణాలను అణచివేయడం వల్ల రజోగుణం వృద్ధి చెందుతుంది. సత్వ రజోగుణాలను అణచివేయడం ద్వారా తమోగుణం పెంపొందుతుంది. మూడు గుణాలలో ఏది బలీయమైతే అది మిగతా రెంటిని అణగదొక్కుతుంది. మనిషి యొక్క అన్ని జ్ఞానేంద్రియాలు, అంతఃకరణము ప్రకాశవంతమై వివేకం ఎప్పుడు జన్మిస్తుందో అప్పుడు సత్వగుణం పెంపొందుతుంది. రజోగుణం పెరిగిపోయినప్పుడు లోభం, ప్రాపంచిక కర్మలపై ఆసక్తి, స్వార్థబుద్ధి, అశాంతి, భోగలాలసత్వం పెరిగిపోతాయి. దేహి జ్ఞానేంద్రియాలు, అంతఃకరణము రెండు ప్రకాశాన్ని కోల్పోయినప్పుడు తమోగుణం పెరుగుతుంది.
చేయాల్సిన పనులు చేయకపోవడం, వ్యర్థమైన పనులు చేయడం, నిద్రపై ఆసక్తి పెరగడం మొదలైనవి జరుగుతాయి. జీవి సాత్విక గుణాలు వృద్ధిలో ఉన్నప్పుడు మరణిస్తే ఉత్తమ కర్మలను చేసేవారు వెళ్ళే నిర్మలమైన స్వర్గాది దివ్యలోకాలను పొందుతారు. రజోగుణం వృద్ధి చెందినప్పుడు మరణిస్తే కర్మాసక్తి ఉన్న మనిషిగా మళ్ళీ జన్మిస్తాడు. తమోగుణం వృద్ధిలో ఉన్నప్పుడు మరణించిన వాడు పశు పక్షి కీటకాల లాంటి నిమ్న జన్మలలో జన్మిస్తాడు. సత్వగుణంతో చేసిన పనులు సుఖము, జ్ఞానము, వైరాగ్యము లాంటి సత్ఫలితాలనిస్తే రజోగుణంతో చేసిన కర్మలు దుఃఖాన్నిస్తాయి. ఇక తమస్సుకు ఫలం అజ్ఞానాంధకారమే. సత్వగుణం వల్ల జ్ఞానము, రజోగుణం వల్ల లోభము, తమోగుణం వల్ల ప్రమాదము, మోహము, వాటితో పాటు అజ్ఞానము కలుగుతాయి. సత్వగుణ ప్రధానమైన వారు స్వర్గాది ఊర్ధ్వలోకాలను పొందుతారు. రాజస ప్రవృత్తి ఉన్నవారు మానవలోకంలో జన్మిస్తారు. అసహ్య కార్యాలలో నిమగ్నులైన తమోగుణయుక్తులు నిమ్నస్థాయి జంతువులుగా, కీటకాలుగా జన్మిస్తారు. అన్ని పనులకు కారణం త్రిగుణాలేనని, మరొకటి కాదని ఎవరు తెలుసుకుంటారో, మూడు గుణాల కంటే అతీతుడైన పరమాత్మ ఉన్నాడని ఎవరు తెలుసుకుంటారో వారు యథార్థంగా నన్నే పొందుతారు. శరీరధారి ఈ శరీరోత్పత్తికి కారణమైన త్రిగుణాలను అధిగమించినప్పుడు జన్మ మృత్యు జరా దుఃఖాల నుండి విముక్తుడై పరమానందాన్ని పొందుతాడు. ఇలా త్రిగుణాలను గురించి శ్రీ భగవానుడు చెప్పగానే ఇలా ప్రశ్నించాడు అర్జునుడు. ప్రభు, ఈ త్రిగుణాలను అధిగమించిన వాడు ఏ ఏ లక్షణాలతో ఉంటాడు? ఎలా ప్రవర్తిస్తాడు? అసలు ఈ మూడు గుణాలను ఎలా అధిగమిస్తాడు? దయచేసి చెప్పు. పాండవా, ఎవడైతే త్రిగుణాలలో ఏ గుణాన్ని ద్వేషించడో, ఏ గుణాన్ని కాంక్షించడో, ఎవడైతే ఈ త్రిగుణాలను కేవలం సాక్షిలా దర్శించి గుణాలు వాటి సహజ ధర్మాలతో ప్రవర్తిస్తున్నాయని తెలుసుకొని పరమాత్మ ధ్యానంలోనే స్థిరుడై నిశ్చలంగా ఉంటాడో అలాంటివాడు సాత్వికుడు. ఎవడు ఎల్లప్పుడూ ఆత్మభావంతో స్థిరుడై ఉంటాడో, ఎవడు సుఖదుఖాలను సమంగా భావిస్తాడో, ఎవడు మట్టిని రాయిని బంగారాన్ని సమంగా చూస్తాడో, ప్రియాప్రియాలను నిందాస్తుతులను సమానంగా చూస్తాడో వాడు త్రిగుణాతీతుడు. మానావమానాలను సమానంగా భావించేవాడు, మిత్రులను శత్రువులను సమంగా చూసేవాడు, సర్వకర్మ ఫలాలను పరిత్యజించినవాడు త్రిగుణాతీతుడు. ఎవరైతే అనన్య భక్తి యోగం ద్వారా నన్ను నిరంతరం భజిస్తాడో వాడు ఈ మూడు గుణాలను అధిగమించి సచ్చిదానందాన్ని పొందుతాడు. ఎందుకంటే నాశరహితుడైన ఆ పరబ్రహ్మకు, శాశ్వతమైన ధర్మానికి, అఖండానందానికి నేనే ఆధారాన్ని. ఇది గుణత్రయ విభాగ యోగము. ఇప్పుడు పురుషోత్తమ యోగంలోని విశేషాలను చూద్దాం.
శ్రీ భగవానువాచ. కింది నుండి పై వరకు విస్తరించింది సంసార వృక్షం. త్రిగుణాలే ఈ వృక్షాన్ని పోషించే జలాలు, ఇంద్రియ భోగాలే ఈ వృక్షానికి తొడిగిన చిగుళ్ళు, బ్రహ్మ నుండి జనించే వివిధ జీవులే దీని శాఖలు. మనుష్యులను కర్మానుసారం బంధించే ఊడలే మమకార అహంకార భావనలు. ఇవి పైకి కిందికి అంతటా వ్యాపించి ఉన్నాయి. దీన్ని తెలుసుకున్నవాడే వేదవిదుడు. ఈ వృక్షపు నిజస్వరూపం లౌకిక దృష్టితో చూస్తే అంతుపట్టదు. దీనికి ఆది లేదు, అంతమూ లేదు, మూలమూ కనిపించదు. మమకారము అహంకారము అనే దృఢమైన వేళ్లున్న ఈ సంసార వృక్షాన్ని వైరాగ్యమనే దృఢమైన శస్త్రంతోనే ఛేదించాలి. అటు తర్వాత ఏ పరమపదాన్ని పొందినవారు మళ్లీ తిరిగిరారో, ఏ పురాణ పురుషుని నుంచి ఈ సంసార వృక్షం వ్యాపించిందో ఆ పురాణ పురుషుడినే శరణు పొందాలనే భావంతో ఆ పరమపదాన్ని అన్వేషించాలి. దురభిమానాన్ని మోహాన్ని త్యజించిన వారు, ఆసక్తి అనే దోషాన్ని జయించిన వారు, నిత్యం పరమాత్మ స్వరూపంలోనే మగ్నమయ్యేవారు, ప్రాపంచిక వాంఛల నుండి పూర్తిగా దూరం వెళ్ళిన వారు, సుఖదుఖాలనే ద్వంద్వాల నుంచి బయటపడ్డవారు జ్ఞానులు మాత్రమే శాశ్వతమైన ఆ పరమపదాన్ని చేరుకుంటారు. దేనిని పొందిన తర్వాత మనుషులు మళ్ళీ ఈ లోకానికి తిరిగిరారో, దేన్నైతే సూర్య చంద్రాగ్నులు తమ ప్రకాశంతో ప్రకాశింపజేయలేరో అదే స్వయం ప్రకాశకమైన నా పరంధామం. సర్వప్రాణుల దేహాలలో ఉన్న జీవాత్మ నా అంశే. అది ప్రకృతిలోని మనసును పంచేంద్రియాలను తన వైపు ఆకర్షిస్తుంది. వాయువు వాసనలను మోసుకొని పోయినట్లుగా ప్రాణుల దేహాలలో ఉన్న జీవాత్మ ప్రాణుల మనస్సును ఇంద్రియాలను గ్రహించి మరణం తర్వాత మరో శరీరానికి తీసుకువెళ్తుంది. ఈ జీవాత్మ పంచేంద్రియాలైన చెవి, కన్ను, చర్మము, నాలుక, నాసికలతో బాటుగా మనస్సును అదుపులో ఉంచుకొని వీటి ద్వారా విషయగ్రహణ చేస్తుంది. మూఢులు శరీరాన్ని త్యజించినప్పుడు గాని, శరీరంలో ఉన్నప్పుడు గాని, విషయ భోగాలను అనుభవించేటప్పుడు గాని, త్రిగుణాలతో కలిసి ఉన్నప్పుడు గాని జీవాత్మను తెలుసుకోలేరు. కేవలం అది జ్ఞానులకే సాధ్యం. అంతఃకరణ శుద్ధి కలిగిన జ్ఞానులు ప్రయత్నపూర్వకంగా ఈ ఆత్మను తెలుసుకుంటారు. అజ్ఞానులు ప్రయత్నించినప్పటికీ తెలుసుకోలేరు. ఏ తేజస్సు సూర్యమండలంలో ఉందో, ఏ తేజస్సు చంద్రునిలో కనిపిస్తుందో, ఏ తేజస్సు అగ్నిలో వెలువడుతుందో ఆ తేజస్సు నాదేనని గ్రహించు. నేనే నా ఓజస్సు ద్వారా భూమిలో ప్రవేశించి సకల భూతాలను భరించి పోషిస్తున్నాను. నేనే అమృత స్వరూపుడినైన చంద్రుడినై ఔషధాలకు పుష్టిని చేకూరుస్తున్నాను. నేనే సకల ప్రాణుల దేహాలలో వైశ్వానరాగ్నిగా ఉంటాను. ప్రాణాపాన వాయువులతో కలిసి నాలుగు రకాలైన భోజన పదార్థాలను జీర్ణం చేస్తాను. ప్రతి ప్రాణి హృదయంలో అంతర్యామిగా ఉన్నది నేనే. నా వల్లే స్మృతి, జ్ఞానము, సంశయ నాశనాలు కలుగుతాయి. వేదాల వల్ల తెలుసుకోదగిన వాడిని, వేదాంతకర్తను, వేదవేత్తను నేనే.
పరిశీలిస్తే ఈ జగమంతా ఇద్దరే ఉన్నారు, క్షరుడు, అక్షరుడు. సకల ప్రాణుల శరీరాలు క్షరాలు, జీవాత్మ అక్షరం. ఈ ఇరువురి కంటే భిన్నంగా ఎవరైతే మూడు లోకాల్లో ప్రవేశించి అందరినీ భరించి పోషిస్తున్నాడో ఆ నాశరహితుడైన ఈశ్వరుడే పరమాత్మ. అది నేనే. నేను అశాశ్వతమైన జడ పదార్థాల కంటే, నాశరహితుడైన జీవాత్మ కంటే కూడా ఉత్తముడిని. అందువల్లే వేదాలు నన్ను పురుషోత్తముడన్నాయి. భారత, జ్ఞాని అయిన వాడు ఎవడైనా నన్ను పురుషోత్తమునిగానే తెలుసుకుంటాడు. అలాంటి సర్వజ్ఞుడైన జ్ఞాని సర్వభావాలలో నన్నే పరమేశ్వరుడిగా భజిస్తాడు. పాపరహిత భారత, ఇది నాచే చెప్పబడిన మిక్కిలి రహస్యమైన శాస్త్రము. దీన్ని తెలుసుకున్నవాడు జ్ఞాని అయి కృతార్థుడవుతాడు. ఇది పురుషోత్తమ యోగము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.